ఏం చేస్తున్నావు మమ్మీ?
నీ విషయం కాదు, నా విషయం వల్ల ఎవరి విషయం కానీ పెళ్ళైన వాడు నైంటీ కానీ డ్రెస్ కానీ
ఏం దేవుడు మమ్మీ ఇది? ఏం దేవుడు?
అది నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మ అయితే ఇగో నైవేద్యాలు పెడుతుంది.
లేదమ్మా, నేను చూపిస్తు ఇప్పుడు.
దేని బోనం దానికే. అగో అక్కడ ఒక బోనం ఉంది.
నా యూట్యూబ్లో వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
ఏంటిది? దేని గురించి తాత? దేని గురించి?
ఏది మీరు ఇద్దరు ఆడబిడ్డ వచ్చి ఇంటికాడ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఆడబిడ్డ చేసిపోవాలి.
పెద్దవునికా?
పెద్దోనికి.
అవునా? మా మమ్మ అయితే నైవేద్యాలు నేనే అండి తాత.
అల్లుడు కాదు, పెట్టుడు అన్ని దేవుడని కాదు, అక్కడ అంటించింది ఎవరు?
అంతేనా? చూడండి, డుబ్బుల తాత అయితే చెప్తుడు.
దానికి
నైవేద్యాలు అయితే అయినాయి. చెప్పు, ఇదేం దేవుడు?
పప్పు వలవరం ఆకులో పెట్టాను వేరే.
ఇగో మా మమ్మ అయితే దేవుని బిజీలో ఉంది.
ఆకలి పెట్టాలి దానికి దీనికి
ఇగో ఇలా తిరుగు పెద్దవరికి అయితే ఈ సంవత్సరం ఇలా వేస్తుండు.
పప్పు వాళ్ళని ఆకలి పెట్టు. గంగనీళ్ళు.
ఏం చేస్తున్నావు తాత? అదేంది గట్ల కలుపుతున్నావు? అదేంది గట్ల కలుపుతాను?
ఇదే కలుపుడు దేవుడు వారికి పాలలు కలుపుడు, నీళ్ళ కలుపుడు, అన్నీ చంద్రం నూనె నూనె
అంతేనా?
ఈడేది నిన్ను.
సారక్కకు పెట్టారు,
ఇగో చూడు తాత, ఇగో ఇటైతే ఎల్లం.
ఎల్లమ్మకు పెట్టిన.
ఇదేం దేవుడు మమ్మీ?
మందమ్మ
మాంతమ్మ.
మాంతమ్మ. అది
పెద్దవాడ.
పెద్దదేవుడు
పెద్ద దేవుడా?
మాంతమ్మ పెద్దేవర అవి ఎల్లమ్మ తల్లి సమావతారం.
పెద్దదేవుడా? ఇగో ఈ తాత అయితే డుబ్బుల తాత ఇగో వచ్చిండు, జోరుదారు ఉన్నాడు చూడు తాత.
మస్తున్నాయి. నూనె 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 అనుకో, నూనె నూనె
ఇగో కుండలోని ప్రమిదలన్నీ తీసిండు,
నువ్వే
ఏమో తెచ్చేది అయ్యా.
ఇంకా చదురుతుండు ఇప్పుడైతే తాత.
అంటే ఇక్కడ
ఇగో ఆ తాత అయితే చందనంలో కలిపి అగో అక్కడ పెద్దవర గద్దె మీద అరిటాకు వేసి దాంట్లో బియ్యం పోసి గౌరమ్మని చేసి అమ్మవార్లను అయితే పెడుతుండు. చూడండి ఎట్లా పెడుతుండు. అవి దేనికి దేనికి తాత? అవన్నీ ఏంటి ఏంటి దేవుళ్ళు?
ఇవే అన్ని దీనికి సంబంధించినవి.
దానికి సంబంధించిన దేవుళ్ళేనా? ఇగో మెయిన్గా చందనంతో
శనార్థి
కలవా?
శనార్థ.
శనార్థి అన్న
శనార్థి. ఇక
శనార్థి
తాత కొండనైతే ఓదిస్తాను.
మాదే పెద్దదా మరి దానికి.
అవు తాత ముచ్చట జోరుదారు చెప్తాను కానీ
ఏ కావాలి
రైట్ కాకా అమ్మ
మంచిగా ముట్టాలి.
మమ్మీ చూడండి ఎట్లా మొక్కుతుందో. ఇక మా అంతమ్మకి ఇటు, పెద్ద వరకటు ముట్టమ్మ ముట్టు ముట్టాలి.
పోద్ది
చూడండి పెద్ద
దూరం దగ్గర పోవటం పొద్దుగా చేస్తారు అంతే.
మాంతమ్మ తల్లి పెద్దవార ముక్కొరకైతే ముట్టుండి. పెద్దవార ముట్టింది.
దానికంటే ఒకసారి
ఏంటి తాత ఎట్లా పెడతాను?
అద్దం తాత ఇట్లా పెట్టి పెట్టాలి ఇక. ఈర్పన కూడానా?
దానికి ఫెయిల్ పడితే ఎవరు తీస్తారు? ఎవరు పోయి తీస్తారా?
అంటే అన్నీ ఉండాలన్నట్ట.
అలవాటు చూస్తాను, నాకు గొక్కుంటుంది.
ఇట్లా పెడతారు అన్నట్టు కుండల.
అన్ని పోయినాక పెట్టుకో, తీసుకో.
అన్నీ పెట్టినావా?
పెట్టలే ఇంకా.
ఇంకేమేమి ఉన్నాయి?
ఇంకా కుంకుమ లేదు, కుంకుమ మరి పెట్టద్దా?
కుంకుమ బడ్డీ పెడతాడు. అంటే ఆడవాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ పెడతారు అన్నట్టు చూడండి. అద్దము, దువ్వెన, కుంకుమ బరడి, గాజులు కూడా ఎత్తాండు ఆ తాత.
గాజులు ఎత్తాను.
చేతులు అన్నట్టు అవి రెండు రెండు గాజులు ఎత్తాండు, అటు రెండు ఇటు రెండు. ఇదైతే పెద్ద వరకు అయితే కుండలో ఇట్లా బియ్యం పోసి వేస్తారు, అంతేగా తాత?
ఇగో కాటిక.
కాటిక కూడా పెడతాడు, కాటిక డబ్బా, గవ్వ, జీడిగింజ,
ఇగో గవ్వ జరిగింజా. ఇగో నల్ల పూసలు.
ఇంకో నల్ల ఊసల దండ కూడా ఎత్తాడు తాత. అందులోనైతే అన్ని శిద్రాలు పెడతారు అన్నట్టు అట్లా. అంతేనా తాతయ్య?
ఓకే, ఇంతే.
ఇట్లా చేస్తారు. కొరకైతే ముట్టింది ఇంకా, అంతేగా తాత?
యూట్యూబ్లో పెడతానా?
ఇగో ఇదే తాత మాకు వచ్చి చేసే తాత, అంతేగా?
ఎవరు చేసేది వాళ్ళు చేస్తేనే మంచిదే.
చూడుగో అట్లా పెట్టేసి పైన పెడతారు అన్నట్టు. పైన అయితే ఒక పెద్ద వరది అట్లా కట్టిండు చూసినా. కింద ఎక్కువ స్థలం లేదు కాబట్టి పైన కట్టిండు. ఇవైతే మొన్న పీర్ల పండుగ అప్పుడు ఉండనంటే తీసుకొచ్చిండు.
చక్కెర తీసుకురా పో.
అయిపోయిందా తాత? అయిపోయిందిగా.
అదే చక్కెర తీసుకురా పో.
మా మమ్మీ నీళ్ళు అరిగించి దండం పెడుతుంది చూడండి మంతమ్మకి.
కొబ్బరి కొట్టు, కొబ్బరి కొట్టు.
కొబ్బరికాయ తీసుకొని కొట్టు మమ్మీ.
ఇక్కడ చూస్తేనే కొట్టు, అక్కడే కాదు.
తల్లి అన్ని మంచిగా జరగాలి, నా కొడుకులు ఆరు మంచిగా నడవాలి, ఆయన తెర మంచిగా జరగాలి.
నీ మొక్కులే బాగా కానీ.
ఒక్కటే దెబ్బ పగిలింది పో.